లారీల కాలుష్యంతో ఈ ప్రాంతం తీవ్రమైన కాలుష్యాన్ని వెదజల్లబడతా ఉంది. తీవ్ర కాలుష్యంలో కొట్టుమిట్టాడుతున్నారు పరవాడ మండలంలో ఉన్నటువంటి ప్రజలు. తీవ్రమైనటువంటి కాలుష్యానికి ఒకవైపు ఎన్టీపీసీ, ఒకవైపు ఫార్మాసిటీ కాలుష్యం వెదజల్లబడతా ఉంది. దీనికి తోడు ఈ బొగ్గు లారీల కాలుష్యం అనేటువంటి తీవ్రంగా ప్రజల్ని వేధిస్తూ ఉంది. ద్విచక్ర వాహనదారులు ఈ మార్గం గుండా పరవాడ, లంకెలపాలెం, ఇటు కలపాక, ఇటు దేశభద్రపాలెం ప్రయాణించడమే భయాందోళనతో ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. ఏ క్షణాన్ని ఏ బొగ్గు గడ్డలు మనుషుల మీద పడతాయో తెలియలేనటువంటి పరిస్థితి. రోడ్లపై పడి ఆ వాహనాలను స్కిడ్ అయి పడిపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు లంకెలపాలెంలో జరిగినటువంటి ఈ ప్రమాదాన్ని కానీ మనం గమనించినట్లయితే బొగ్గులారీ బేకిల్ అనేటువంటి జరిగింది. ఎందుకు ప్రమాదం జరిగింది అంటే బొగ్గులారీ అధిక లోడు అధిక లోడుతో ఓవర్ టన్నేజ్తో బొగ్గులారీలు తీసుకొస్తున్నా సరే అధికార యంత్రాంగం, ఆర్టీఓ, పోలీస్ శాఖలు ఎప్పటికప్పుడే దాడులు నిర్వహించి సక్రమైన పద్ధతుల్లో చర్యలు తీసుకుని ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు జరిగి ఉండవు. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి బొగ్గులారీలు అధిక లోడుతో తరలిస్తున్నటువంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం కూడా బొగ్గులారీ యాజమాన్యాలకి ఐదేళ్ల కాలం అండగా నిలిచాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ రకంగానే అండగా నిలిచాయి. ఆ రకంగా ఈ కాలుష్యానికి రాజకీయ పక్షాలు కూడా మద్దతు పలుకుతున్నాయని ప్రజలు చర్చించుకుంటున్నారు. అందుకని ఇప్పటికైనా సరే ఈ సమస్య పరిష్కారానికి సక్రమైన పద్ధతుల్లో చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తోంది.